సామెతలు ఉంటాయి. ఆ సామెతలు నాకు గుర్తొస్తాయి చూసారా? ఎందుకంటే ఇక్కడ నన్ను నేను, గీత కూడా అదే, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, తన్ను తాను ఉద్ధరించుకోవాలి. ముందు నేనెవరో నాకు తెలిస్తేనే తప్ప చూసారా ఈ సంఘర్షణ అనేది కుప్పకూలదు. అందుకని ఈ వర్తమానంలోనే ఈ ముగింపుకు రాగలమా? ఇది మన ప్రశ్న. ఇది ఎప్పుడు కూడా మానసిక భద్రత ఉంటుంది దానికి. ఆ మనసులో దానికి ఒక భద్రతను ఎప్పుడు ఏర్పాటు చేసుకుని పటిష్టంగా దాంట్లో పట్టుకుని వేలాడుతుందన్నమాట. అలాంటి మనసులో నిరాడంబరత లేదనేది మనం పైకి అది వస్త్రం మార్చొచ్చు, ఆహారాన్ని మార్చొచ్చు, ఏదైనా మార్చొచ్చు. ఆ మానసిక క్షోభ అంతర్గతంగా మనందరూ కూడా ఇలా భద్రత కోరుకుంటూ ఉంటాం అన్నమాట. అందుచేతే మన ఎవ్వరికీ కూడా ఇక్కడ నిజానికి చూస్తే బాహ్య భద్రత లేదు. ఇది తెలియాలి ముందు. మనం అనుకున్నట్టు ఏం జరగదు ఇక్కడ. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని ఉండాలి. మనం దాన్ని విచారించినట్లయితే మనకి అదే తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే అప్పుడు ఇంకా మానసికంగా దీని మనసులో ఈ భద్రత పూర్తిగా శూన్యమైపోతుంది, కుప్పకూలిపోతుంది. ఏ క్షణానికి ఆ క్షణం చూసారా, దానికి ఇంకా ఎల్లలు లేవు. అట్లాంటి ఆ మనసులో సో అద్దులు లేవు అనమాట. ఇలాంటి మనసు చూసారా ఈ విషయంలోనే, అక్కడ ఉన్నటువంటి ఆ విషయంలోనే అక్కడికక్కడే ఏదైతే ఉందో ఆ సత్యాన్ని చూడగలుగుతుంది అనమాట. అలాగే భద్రత కోసం అంటే ఒక కోరిక భయాన్ని పుట్టిస్తుంది. ఏదేమవుతుంది, జీవించడానికి భయం, మరణించడానికి కూడా భయపడుతుంది అనమాట. జీవించటానికి భయపడే మనసు మరణించటానికి కూడా భయపడుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ భయం ఉంది చూసారా, అది ఒక నైరూప్యమైన విషయం కాదు, అంటే నీడలాగనమాట. అది నీడలా ఒక వాస్తవంగా అది అక్కడ ఉంటుంది అనమాట. అది ప్రతిరోజు మన దగ్గర ఉంటుంది. ఆ నీడ ఎప్పుడు మన వెంటాడుతూనే ఉంటుంది. అది ప్రతి క్షణం అది ఉంటుంది.
ఈ భయం ఎక్కడ ఏది నష్టపోతాం, ఆ భయంతో మన జీవితం ఉంది ఇప్పుడు కూడా. అందుకే మన జీవితం అంటే ఏంటో తెలియదు, జీవించటం అంటే ఏంటో మనకు తెలియదు. భయపడుతున్న మనసు అసలు ఎలా జీవించగలుగుతుంది? ఆ భయపడే మనసే చూసారా భద్రత అనే ఒక గూడు నిర్మించగలుగుతుంది అనమాట. అప్పుడు దానిలో నిరాడంబరత ఎక్కడుంది? ఏదో ఒక దాన్ని పట్టుకొని చూసారా దాన్ని నమ్ముతూ దాని శక్తిని అంతా క్షీణం చేసేసుకుంటుంది. దానికదే. ఒక గూడు నిర్మించుకొని తనను తాను సురక్షితంగా ఉంచుకోగలను అనుకుంటుంది. భయపడుతున్న మనసులో ఇది లేదు. చూసారా, తనను తాను సురక్షితంగా ఉంచుకోగలదు, ఆ గూడుని నిర్మించగలుగుతుంది. భయపడుతున్న మనసు ఎలా జీవిస్తుంది? జీవించలేదు. ఒక గూడుని మాత్రం నిర్మించగలుగుతుంది, తను తాను సురక్షితంగా ఉంచుకోగలుగుతుంది. అందులో తను తాను ఏకాగ్రత చేసుకోగలుగుతుంది. అది ఒక ఒరవడిని పెట్టుకోగలుగుతుంది, ఒక మత భ్రాంతిని కల్పిస్తుంది. చూసారా, ఆ కల్పిత కథనాన్ని ఒక దాన్ని అనుసరిస్తుంది అనమాట. అది అక్కడ జీవించడం ఎలా అవుతుంది? ఎక్కడైనా ప్రజ్ఞ ఉందా? ఇప్పుడు మనం చెప్పుకున్న దానిలో ఇలాంటి మనసు చేసే ఈ చర్యలో ఎక్కడైనా తెలివి ఉందా? జీవించడం అనేది ఉందా? ఒక్కసారి మీరు గమనించండి. ఇది మీకు తెలుస్తుందా? అది జీవించడం అవ్వదు. ఈ భయం ఏం చేస్తుంది? మరణాన్ని చాలా దూరంలో ఉన్నదానిగా చూస్తుంది. మరణం ఎప్పుడో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తుంది అనుకుంటుంది. వాస్తవానికి మరణం అంటే దానికి తెలియదు కదా. వాస్తవానికి అది ఒక భయం పుట్టించిన భ్రాంతికి మధ్య గొప్ప దూరం ఉంటుందన్నమాట. అదే మనకు అందరికీ తెలిసింది. అదే అలాంటి మనుగడని మనం జీవితం అంటాం కదా. అందుకనే మన జీవితం అంటూనా ఆ జీవితం సంపన్నమైంది కాదు, నిండైంది కాదు. ఎవ్వరికి వాళ్ళలో ఉన్నటువంటి ఆ ప్రజ్ఞ అనే ఆ జ్వాల రగులుతూ ఉన్నప్పుడు ఉన్నదాన్ని ఉన్నట్టు చూడగలుగుతారు వాళ్ళు. చూసారా, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చదువుకుంటారు.
ఎప్పుడైతే అలా జరుగుతుందో అది ప్రతి దాన్ని స్పష్టంగా చూడగలుగుతుంది. తీక్షణమైన జాగ్రత్తతో ఉంటుంది అనమాట. సజీవంగా ఉంటుంది. తన పరిశీలనలో ఒక